Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శాతవాహన యూనివర్సిటీలో ఘనంగా దీక్షా - దీవస్. కేసీఆర్ గారికి పాలాభిషేకం చేసి దీక్షను ప్రారంభించిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. శాతవాహన యూనివర్సిటీలో గౌరవ B R S party working president K T R గారి ఆదేశాల మేరకు, గంగుల కమలాకర్ గారి సూచన మేరకు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా కేసీఆర్ గారి చిత్రపటానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మరియు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, నగర బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్, రాష్ట్ర పార్టీ దీక్షా - దీవస్ ఇన్ఛార్జ్ చిరుమల్ల రాకేష్ గారు హాజరై కేసీఆర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి లాంగ్ లివ్ కేసీఆర్ అంటూ నినాదించారు.
ప్రభుత్వాలు తీసుకొచ్చిన ముఖ్య భూమిక పోషించిన మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మర్చిపోం, ఆ రోజు మర్చిపోం. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయినాం. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఎమ్మెల్యే అంటే ఎట్లుంటుందో అనుకున్నాం. అసెంబ్లీకి అడుగు పెట్టినాం. మా ఆలోచన అంతా అభివృద్ధి చేయాలి, నిధులు తేవాలి, అద్భుతంగా పనిచేయాలని ఆలోచన. రెండు వేల పది సంవత్సరంలో కేంద్రం నుంచి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు విడుదలైంది. గ్రామీణ ప్రాంతంలో రోడ్లు, గ్రామీణ ప్రాంతంలో నీటి వసతి కోసము కేంద్రం నుంచి ఏడు వందల యాభై కోట్లు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించినాం. కేటాయించినప్పుడు రఘువీరారెడ్డి గారు మంత్రి గారు ఉన్నప్పుడు మేము హరీష్ రావు గారు అందరం వెళ్ళాం. ఏడు వందల యాభై కోట్లల్లా మా యొక్క రూరల్ ప్రాంతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు నిధులు వాళ్ళు ఎక్కువ అని చెప్పి అంటాం. కానీ అలాట్మెంట్ చూస్తే తెలంగాణకు సున్నా, ఒక్క రూపాయి ఇవ్వకుండా మొత్తానికి మొత్తం కూడా అనంతపూర్, విజయవాడ, గుంటూరు ఆ ప్రాంతాన్ని మొత్తానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలుగా తరలించారు. తెలంగాణలో ఒక్క రూపాయి కేటాయించ జరగలే. తెలంగాణ ఉద్యమం దిక్కు భగ్గుమన్నది. నేను ఆ రోజు చెప్పిన హరీష్ అన్న, ఇంత అన్యాయం ఉంటుందా, త్వరలోనే నేను కూడా ఉద్యమం చేపడతా, నేను టీఆర్ టీడీపీలో గెలిచినా కానీ ఇంత అన్యాయం నా కళ్ళ ముందు అయితే ప్రజలకు ఏం సాయం చేస్తాము అంటే, ఒకవైపు ఎమ్మెల్యేలు మన ముందరనే ఇట్లా మనకు ద్రోహం చేస్తుర్రు కాబట్టి ఇంకా తెలంగాణ రాకముందు ఇంత ద్రోహం చేసిండ్రు, ఈ నలభై యాభై సంవత్సరాలు ఇంకెంత దోసుకున్నారు మనల్ని. కాబట్టి నేను ఎమ్మెల్యేగా పదవి ఉన్నా కూడా భావి తరానికి క్షమించకూడదు, క్షమించమనని భావి తరం కోసం మనము అని ఆ రోజు కూడా రెండు వేల పదమూడులో కేసీఆర్ అధ్యక్షన ఈరోజు అక్కడ కరీంనగర్లో నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారికి టికెట్ ఇచ్చింది మీరే, కానీ మా ప్రజల మనోభావాలు దెబ్బతింటుంది, ప్రజల ఉద్యమంలో ఉద్యమంలో పాల్గొంటామని చెప్పేసి ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నాం. మాకు తెలుసు, ఏనుగు రవీంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడు నారదాసు లచ్చన్న ఉండే, హరిశంకరు, మేమందరం కూడా టీడీపీలో ఉన్నా కూడా పోయి స్టేజ్ వేస్తే స్టేజ్ కూడా పీకేసే పరిస్థితి ఉండే. స్టేజ్ని పీకేసి మీరు ఉద్యమం చేయొద్దని చెప్పి లొల్లి పెడుతుండే. ఏ స్టేజ్ని వీక్తారా అని చెప్పేసి గ్రానైట్ లారీ పెట్టి పర్మనెంట్ ఒక గ్రానైట్ లారీనే మేము ఒక స్టేజ్గా పెట్టుకున్నాం. బతుకమ్మ ఆడితే బతుకమ్మ తీసుకుపోయి పోలీసులు పెట్టిర్రు, బతుకమ్మ ఎట్లా ఆడుతారు మీరు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లేదుగా అని చెప్పేసి. ఇట్లా ప్రజలు చాలా ఇబ్బంది పెట్టినా కొద్దీ ప్రజలు ఒక కసి పెరిగింది. ఎట్టి పరిస్థితిలో తెలంగాణ ఉద్యమాన్ని చేయించుకోవాలని చెప్పేసి ప్రపంచంలో ఉద్యమాలు చాలా జరిగినాయి, కానీ ప్రపంచంలో అతి గొప్ప ఉద్యమం జరిగిందంటే తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ రోజు కూడా స్వాతంత్ర ఉద్యమం కూడా మనం చూడలే, భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం చూడలే, విన్నాం, కానీ కళ్ళ ముందు జరిగింది తెలంగాణ ఉద్యమం. సకల జనులు కూడా ఉద్యమంలో పాల్గొన్నదంటే ఆ యొక్క ఉద్యమానికి ఉన్న ఆ సిన్సియారిటీ ప్రకారము తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు పాల్గొన్నాం. రెండు వేల తొమ్మిదిలో పది తర్వాత పోయినాక అప్పటికే రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వము దోబూచులు ఆడుతుంది. దోబూచులు ఆడు కొత్త కాదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో మన హైదరాబాద్ స్టేట్ను ఆంధ్రప్రదేశ్ కలిపిన తర్వాత మనని నైన్టీన్ సిక్స్టీన్లో ఉద్యమం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ముల్కీ వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి మళ్ళా మా రాష్ట్రం మాకు రావాలి, మీతో పొత్తు వద్దు అని చెప్తే కూడా ఆ రోజు కూడా ఎంతోమంది అమరులైనరు. కానీ స్వార్థ రాజకీయ నాయకుల కోసం స్వార్థ రాజకీయాలలో కేంద్ర ప్రభుత్వం అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ కొనుగోలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని నైన్టీన్ సిక్స్టీన్లో భూస్థాపితం చేసిండ్రు. తెలంగాణ అనే వర్డ్ అసెంబ్లీలో వినకూడదు, వినపడద్దు అని చెప్పేసి కూడా ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఖరాఖండిగా చెప్పడం కాదు, ఇప్పుడున్న వినయ్ భాస్కర్ వాళ్ళ అన్న ప్రణయ్ భాస్కర్ గారు ఆ రోజు అసెంబ్లీలో తెలంగాణ మాట్లాడితే ఇది తెలంగాణలో ఉచ్చరించకూడదు తెలంగాణ వర్డ్ అని చెప్పేసి రికార్డుల గురించి తెలంగాణ పరిస్థితి. అంటే తెలంగాణలో వచ్చి వాళ్ళు ఆశ్రయం శరణు కోరి తెలంగాణకు వచ్చి ఆంధ్రప్రదేశ్ వచ్చింది. తమిళనాడు మద్రాసు రాష్ట్రం నుంచి వెళ్ళగొడితే దిక్కులేక తెలంగాణ రాష్ట్రంకి వచ్చి వాళ్ళు శరణు కోరి తెలంగాణ మీద ఆధిపత్యం చేయడం జరిగింది. అది చరిత్ర. కానీ ఒక్కసారి ఆలోచించుకుందాం, మేము వ్యవసాయ కుటుంబమే, గలగలా గోదావరి పారుతుంది కానీ ఎక్కడ ఆగకుండా ధవళేశ్వరం దాకా ఆగకుండా పోతుంది. మొత్తం కూడా ఆంధ్రాకి నీళ్ళు పోతాయి. తెలంగాణ ఎడారి, ఆంధ్రలో ఉన్న ఆంధ్రలో ఉద్యోగస్తులు అందరంగా తెలంగాణ ఉద్యోగం చేస్తే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు దుబాయ్ పోయి పనిచేసే పరిస్థితి వచ్చింది. కష్టకాలం ఒక్కసారి చూసుకుందాం, తెలంగాణ రాకముందు కూడా రా గ్రామాలలో ఆర్థిక పరిస్థితి ఉండకపోవు. ఈ కరీంనగర్లో రోడ్లు వేద్దామంటే నలభై యాభై సంవత్సరాలు రోడ్లు వేసే పరిస్థితి లేదు, నీళ్లు లేవు, భూమికి పంట పంట పండిద్దామంటే నీళ్లు లేని పరిస్థితి, కరెంటు లేదు. ఇవన్నీ చూసినాం మనం, నా కళ్ళ ముందే జరిగింది. నీళ్లు లేక ఇబ్బంది పడ్డాం, కరెంటు లేక ఇబ్బంది పడ్డాం. ఆ రోజు కేసీఆర్కి ఒక ఆలోచన వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమాన్ని ఎలా అయితే నీరు గార్చిండ్రో కానీ మనం కూడా అట్లా పరిస్థితి వస్తే గిట్ట భావితరం క్షమించదని చెప్పేసి ఒక నినాదం పేండు. నన్ను రాళ్లతో కొట్టి చంపండి కానీ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమం వెనకంజ వెయ్యొద్దు అని చెప్పి పోవడం జరిగింది. అయినా నిర్బంధం చేసిండ్రు. నిర్బంధం చేసిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు కేసీఆర్ గారు ఈ ఉద్యమాలతో పని కాదుగా, అయితే నా బలిదానమే కోరుకుంటుంది కావచ్చు, డెఫినెట్గా బలిదానమే చేసుకుంటామని చెప్పేసి రెండు వేల తొమ్మిది నవంబరు పంతొమ్మిది ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇదే రోజు సుమారు పదహారు సంవత్సరాల క్రితము ఒక బృహత్తరమైన నాయకుడు కేసీఆర్ గారు ఇదే కరీంనగర్ నుంచి రండి, రా రాకేష్ గారు ఉన్న పొన్నమల్లి గారు రండి, మధుసూదన్ రెడ్డి గారు ప్లీజ్. ఇప్పుడే శాతవాహన యూనివర్సిటీలో మంచి ప్రోగ్రాం చేసినాం, పిల్లలకు కూడా చరిత్ర చెప్పినాం. వాస్తవంగా పిల్లలకు కూడా కేసీఆర్ చరిత్ర తెలియదు, చెప్పాల్సిన బాధ్యత మనం ఉంది కాబట్టి చెప్పడం కూడా జరిగింది ఆ రోజు అక్కడ పాలాభిషేకం చేసుకున్న తర్వాత. ఆ రోజు రెండు వేల తొమ్మిది రెండు వేల రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ సంకల్పం చేసుకున్నాడు. ఒకటే, ఇక నా వయసు అయిపోయింది, కానీ నా ద్వారా భావితరానికి మేలు జరగాలని చెప్పేసి కేసీఆర్ దచ్చుడో తెలంగాణ వచ్చుడో ఒక నినాదంతో ఆ రోజు సిద్దిపేటలో నిరాహార దీక్షకు బయలుదేరినప్పుడు అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేయడం వల్లనే ఢిల్లీ మొత్తం కూడా కదిలింది కదిలింది. ఢిల్లీ పెద్దలు అనుకున్నారు, ఉద్యమం చేసిన గతంలో నీరు గార్చినాం, కానీ ఇప్పుడున్న నాయకుడు ఉన్నాడు కాబట్టి మన నీరు గార్చే పరిస్థితి లేదు కాబట్టి డిసిషన్ తీసుకోవాలి, అమరుడు అవుతుందని చెప్పేసి ఆ రోజు నిరాహార దీక్షను భగ్నం చేసే ప్రయత్నం చేస్తే మొదటి బిడ్డ, వెనకబడిన కులాల బిడ్డ శ్రీకాంతాచారి ఎప్పుడైతే ఆత్మహత్య చేసుకుండో అప్పటి నుంచి ఢిల్లీలో కదలిక వచ్చింది. అంటే వీరి ఉద్యమం ఎంత సిన్సియర్గా పనిచేస్తుండ్రు, ప్రాణత్యాగాన్ని కూడా వెనకాడతారని చెప్పేసి పోలీసు కిష్టయ్య కానీ యాదయ్య కానీ ఎంతో మంది కూడా ఆ బిడ్డలు కూడా అమరులైందంటే కేంద్రం ఆలోచించింది, ఇది ఉత్తుత్తి ఉద్యమం కాదు, ప్రజలు నాటకపోయింది, ఒక సంకల్పం చేస్తుందని చెప్పేసి ఆ రోజు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచిన నాయకుడు కేసీఆర్ గారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఒకవేళ కేసీఆర్ గిట ఆత్మ చనిపోతే, ఆత్మ బలిదానం జరిగితే, ఒకవేళ కేసీఆర్ అమరనాథ్ చనిపోతే రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారుతుంది, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతారు కాబట్టి ఆ ప్రాణాలు కోల్పోవడం నచ్చదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దిగి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆలోచించుకుందాం, నిజంగానే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమాలు, యాభై ఆరు ఉద్యమాలు, అలాంటి ఉద్యమాలు ఇటు చేపడితే తెలంగాణ వచ్చేదా? కేసీఆర్ గారికి ఎంతో పోస్టులు ఇస్తామన్నారు, మంత్రులు ఇస్తామన్నారు, గవర్నర్ ఇస్తామన్నారు, కానీ ఆయన ఒకే లక్ష్యం ఉన్నాడు, ఏది ఏం చేసినా నా అంతిమ లక్ష్యము కేవలం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. ఆ రాష్ట్రం ఇస్తా అంటే మీరు ఏం చెప్పినా అది ఇంత అని చెప్పడం వల్లనే ఆ ప్రకారంగా యూపీఏలో పెట్టడం వలన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్నారు. ఎంతోమంది అమరులు త్యాగాలు చేసుకున్నారు. కానీ ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒకప్పుడు తెలంగాణ రాకముందు ఎలాంటి పరిస్థితి ఉండే, తెలంగాణ వచ్చినాక ఎలా వచ్చింది? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఎమ్మెల్యే అయినా రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ఉన్నారు. ఒకవైపు అయ్యా భిక్షాందేహి అంటే ఒక రూపాయి ఇయ్యని వాళ్ళు, అయ్యా భిక్షాందేహి అంటే మొత్తం తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరం పోయి అయ్యా భిక్షాందేహి అంటే చులకన భావంగా చూసిన ఆంధ్ర ప్రాంతంలో అదే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ముఖ్యమంత్రి తోటి పోతే ట్రాక్టర్ నిండా నిధులు తీసుకు తీసుకొచ్చినాం. ఎట్లా ఉంది కరీంనగర్ జిల్లా, ఎట్లా ఉంది? అద్భుతంగా పంటలు పండుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం పచ్చగా అవుతుంది, భూమికి బరువంత పంట పండింది. ఉండనాకి కరీంనగర్ ఇట్లా ఉండనా కరీంనగర్ రోడ్డు ఎట్లుండే? మురికి కూపంగా ఉన్న కరీంనగర్ను తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి అద్భుతంగా తెచ్చుకున్నాం. మురికి కూపంగా ఉన్న నగరాలన్నీ కూడా గ్రామ పంచాయతీ కూడా అద్భుతంగా చేసుకుని తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నలభై యాభై సంవత్సరాల దరిద్రాన్ని మొత్తం కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా అద్భుతంగా తయారు చేస్తున్నాడు. దాని కారకము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసాం కాబట్టి మన పరిపాలన మనం చేసుకున్నాము, మన రాష్ట్రాన్ని మరి పాలించుకున్నాము. ఉద్యమకారుడే ముఖ్యమంత్రి అయింది కాబట్టి అద్భుతమైన ఫలితాలు ఇచ్చి ఈరోజు బిడ్డల భవిష్యత్తు. ఈరోజు చాలామంది బిడ్డలు తెలియదు, కరెంట్ అనేది ఇరవై నాలుగు గంటలు వస్తుంది, ఒకప్పుడు పోతుండేనా అని నేను. కానీ కరెంటు లేని ప్రాంతాలు చూసినాం మనం. అంటే ఈ బిడ్డలకు కూడా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర ఏందో చెప్పడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం మంచిగా అయింది. కాబట్టి ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం, అద్భుతంగా తెలంగాణ ఫలితాలు వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ అధికారంలో లేము. ఒకసారి సోదరులు ఆలోచించుకోర్రి, రామరాజ్యం ఏర్పాలంటే రాముడు వనవాసం చేయడం జరిగింది. మళ్ళీ రామరాజ్యం రావాలంటే కేసీఆర్ ఒక ఐదు సంవత్సరాలు వనవాసం ఉన్నడుగా భావిస్తున్నాము. రేపు డెఫినెట్గా ఇదే కసిగా రేపు రాబోయే కాలంలో ప్రజలకు తెలంగాణ తెచ్చుడు ఎంత బాధ్యతనో తెలంగాణ ప్రజలను బాగోగు చూసిన అంతే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ ఉంది. అందుకే ఏ రోజు కూడా ఒక్క క్షణం కూడా దాన్ని నిరాశపడకుండి, ఎత్తైతే ఇంకా ఉవ్వెత్తున ఎగిరే కిరీటంలాగా ఎగిరే కిరీటంలాగా వచ్చి రేపు రాబోయే కాలంలో వంద సీట్లతోటి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇది యథార్థగాథ. చరిత్ర చెప్పినాం, భావితరానికి కూడా చిత్ర చరిత్ర చెప్పాలి. అందుకే ఈ దేశ ఈ రాష్ట్రంలో భూమి ఉన్నంత వరకు, తెలంగాణలో గాలి ఉన్నంత వరకు, తెలంగాణలో నీరు ఉన్నంత వరకు కేసీఆర్ గారి పేరు అనేది మారు మోగుతూనే ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ పేరు మోగుతూనే ఉంటుంది. ఈ యొక్క చాలామంది కూడా కొంతమంది కొత్త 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 వాళ్ళు అత్తా ఉండరు. కేసీఆర్ నామ రూపాలు చేయకుండా పోతాము, బీఆర్ఎస్ పార్టీ నామ రూపాలు చేస్తాము అన్నది. నామరూపాలు చేసేందుకు ఇది గాలిపోయే పార్టీ కాదు. అరవై లక్షల క్రియాశీల సభ్యులున్న అద్భుతమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ పార్టీని మీలాంటి నాయకులతోటి కాదు, ఆ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ బీజేపీతోటే కాలేదు కాబట్టి మీతో ఏమవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే సోదరులారా, మనమందరం రాజకీయ నాయకులం కాదు, మనందరంగా ఉద్యమకారులం, కేసీఆర్ వెంట ఉన్న సైనికులం, తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ముఖ్య భూమిక పోషించిన మనమందరం రేపు తెలంగాణ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తాము. చరిత్రలో మన పేరు నిల్చుంటాయి. మన మన మనవరాలులంగా మా తాత ఉద్యమంలో పాల్గొని తెలంగాణ తెచ్చిందనే విధంగా మనందరం పేరు సంపాదించుకున్నాం కాబట్టి కొంత స్వార్థ రాజకీయాలు పోతారు కావచ్చు, పార్టీని వదిలి పోతారు కావచ్చు. చాలామంది స్వార్థ రాజకీయాలు పది సంవత్సరాలు ఓహో కేసీఆర్ ఓహో అన్న వాళ్ళు ఒక దెబ్బకు పోయినారు కావచ్చు, కాలగర్భంలో కలిసిపోయారు తప్ప కానీ మళ్ళీ వాళ్ళు వెలుగు వెలగలే. కేసీఆర్ను వెన్నుపోటు పొడిచిన నాయకులు కాలగర్భంలో గడిచిపోయారు, తెలంగాణ ఉద్యమాన్ని వెన్నుపోటు కాలగర్భంలో కలిసిపోయారు. ఈరోజు పదవిని అల అలం అలంకరించుకొని పార్టీకి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. కానీ ఈ పార్టీ అనేది చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ పార్టీ అలాంటి నాయకులు ఎంతోమంది తయారు చేస్తుంది. రేపు రాబోయే కాలంలో ఇంకా చాలామంది నాయకులు తయారు చేసే సత్తా ఉన్న పార్టీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీ. సోదరులారా, ఉద్యమ పార్టీ ఏ రోజు కూడా ఉద్యమ పార్టీ అనేది కనుమరు కాదు. డెఫినెట్గా మంట మండుతూనే ఉంటుంది, మంట మండుతూనే ఉంటుంది, మంట అని ఆర్పేదు. నివురుగప్పు నిప్పులేగా పార్టీ ఎప్పటికి ఉంటుంది. కానీ అవకాశం వచ్చినప్పుడు మాత్రం సత్తా చూస్తాం. రేపు స్థానిక సంస్థ జరుగుతున్నాయి. ఇప్పుడు సర్పంచ్ మెజార్టీ స్థానాలు కూడా ఈరోజు పోటీ పడేది ముగ్గురుంటే ముగ్గురు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే పోటీ పడుతున్నారు, వేరే పార్టీలు పోటీ పడతలేదు. గ్రామాలలో వేరే పార్టీకి అవకాశం లేదు. రెండు సంవత్సరాల లోపలనే వాళ్ళకు తిరుగుబాటు మొదలైంది. అందుకే సోదరులారా, రేపు రాబోయే కాలంలో డెఫినెట్గా పార్టీ అధికారంకి వస్తుంది. కానీ ఒక్కటి మాత్రం ప్రమాణపూర్వకంగా చెప్తున్నాం, మళ్ళీ అలాంటి దోషులను తీసుకునలేదు, అలాంటి దోషులకు స్థానం కల్పించలేదు, రాజకీయ స్థానాలు కల్పించలేదు. కాబట్టి అంద అందరం కూడా దయచేసి ఉద్యమ కట్టింగ్ ముందుకెళ్తాం. రెండు సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం, డెఫినెట్గా ఇప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. రేపు రాబోయే కాలంలో ఉవ్వెత్తున ప్రతి కలెక్టర్ హౌస్ ముట్టడి చేస్తాం. ఎక్కడ ప్రజలకు అన్యాయం జరిగితే డెఫినెట్ ముట్టడిచ్చే కార్యక్రమం చేసుకొని మళ్ళీ కరీంనగర్ జిల్లాను పూర్వ వైభవం తీసుకొస్తాం బీఆర్ఎస్ పార్టీకి. ఆనాడు ఎలాగైతే కరీంనగర్ కార్పొరేషన్లో ఒక్క సీటు కాంగ్రెస్ గెలలేదు, ఎంపీటీసీలు గెలలేదు, సర్పంచ్ గెలలేదు, అదే పరిస్థితి మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత కూడా మీ అందరూ తీసుకుంటామని చెప్పుకుంటూ ఆ నిరాశ పడకండి. ఉవ్వెత్తున ఎగిరే కిరీటంలాగా మనం వెళ్ళి మళ్ళీ పార్టీకి పునర్వైభోగం తీసుకొస్తాం. ఎందుకంటే కరీంనగర్ జిల్లా అంటే కేసీఆర్కి ఇష్టం, కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టం కాబట్టి మనకు కేసీఆర్కు కేటీఆర్కు ఈ జిల్లాతో అనుసంబంధం ఉంది కాబట్టి ఆ దానికి అనుగుణంగా మనం డెఫినెట్గా పనిచేసుకుందామని చెప్పుకోండి. మీరందరూ కూడా ఈరోజు సర్పంచ్ ఎన్నికలు ఉన్నా కూడా, గ్రామీణ ప్రాంతాలు రాకున్నా కూడా అందరం కూడా కలిసి ఈ పార్టీ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరు దానిలో జై తెలంగాణ.